చేతికి అప్పచెప్పేశారు.
హ్మ్.
దాంతో ఎన్ని సంవత్సరాలు దశాబ్దాలుగా బతుకుతున్నోళ్ళు పెళ్ళాం బిడ్డలతో సహా దాని మీద వాళ్ళ వ్యాపారం ఒకసారిగా రోడ్డును పడాల్సి వచ్చింది.
అది.
దానికి పరిష్కారంగా వాళ్ళు ఏం చేస్తున్నారు, లేకపోతే అద్దెలు వీళ్ళకంట 10,000 రూపాయలు అయ్యేదానికి 1,00,000 రూపాయలు 2 లక్షలు ఇవ్వాలి.
హ్మ్.
ఈ గొడవ అంతా ఎందుకని వాళ్ళు వేరే చోట స్థలం కొనుక్కుని మరి అందరు అప్పులు చేసి బ్యాంకు లోన్స్ తీసుకుని కట్టుకుంటే దానికి ఇప్పుడు టోటల్గా క్లోజ్ చేయించేశారు
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పోనీయకుండా.
హ్మ్. హ్మ్.
రచ్చ వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళు వచ్చారు, ఇప్పుడు వీడు ఈ షాప్ వాళ్ళు వచ్చి షాపింగ్ మాల్ వాళ్ళు వచ్చి ఇప్పుడు అద్దెలకి తీసుకున్న వాళ్ళు మాకు అన్యాయం అంటారు, వాళ్ళు మాకు అన్యాయం అంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఏం చేస్తాడు ఇక్కడ ఈ లీడర్? సొల్యూషన్ చెప్పండి.
అదే.
ఇందులో వీళ్ళ మనుషులకి చేస్తాడు, అవతల నాశనం అయినట్టే కదా.
అదే గదా! హ్మ్. అంతే. ప్రజా దర్బార్లంటే ఇంక రాజకీయ దర్బార్లనుకోవాలి.
మరి ప్రజా దర్బార్ అంటే ఏంటి? చివరికి ఒకళ్ళని మోసం చేయడం, ఒకళ్ళని కాపాడటం.
హ్మ్.
అది పొలిటీషియన్ చేస్తే నీకు మైనస్ వస్తే ప్లస్ అవుతుందా?
అంతే. అదే. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. రైట్. రైట్. చూద్దాం మొత్తానికి ప్రజా దర్బారు నిజంగా అసలు ఉండాలా? అవసరమా? కాదా? ఎందుకంటే అధికారికంగా గ్రీవెన్స్ సెల్స్ ఎలాగే కొనసాగుతున్నాయి. కాకపోతే